నమస్కారం అశోక్ గారు.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం పాటించినటువంటి రేషన్ బియ్యం ఇచ్చే విధానాన్ని క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ కొత్త విధానాన్ని డీలర్ ద్వారా రేషన్ బియ్యం అందించాలనేసి నిర్ణయం తీసుకుంది. అసలు ఈ నిర్ణయాన్ని ఎలా చూడొచ్చు?
అద్భుతమైన నిర్ణయం. స్ట్రైట్గా ఒక మాట చెప్పాలంటే అద్భుతమైన నిర్ణయం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక శాంపుల్ సైజ్ మీకు చెప్తానండి ఒకసారి.
ఓకే.
లాస్ట్ ఒక రెండేండ్లుగా మనం వ్యవహారం చూస్తే రెండు నుంచి మూడేండ్లుగా ఒక్క సంవత్సరానికి తొమ్మిది లక్షలు అంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు డేటా. అంతెందుకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు వేల ఇరవై ఐదు డేటా కూడా చూడండి. అంటే ఈ నెలకు మునుపు ఏదైతే వాహనాలు అక్కడికి వచ్చి అంటే ఒక పల్లెటూరులోకి వచ్చి రేషన్ ఇచ్చింది ఈ విధానం క్యాన్సిల్ చేశారు కదా, ఆ విధానం ఉన్నంత వరకు తొమ్మిది లక్షల నుంచి పదకొండు మ్యాక్సిమం అంటే పన్నెండు లక్షల మేర కుటుంబాలు లబ్ధి పొందేవి. ఇప్పుడు ఏదైతే జూన్ ఒకటో తారీఖు నుంచి ఈ విధానం తీసుకొచ్చారో శాంపుల్ సైజ్ చెప్తున్నాను, ఏకంగా పద్దెనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల కుటుంబాల మేర లబ్ధి పొందినాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అంటే దేంట్లో ఈ దేని నుంచి ఎంత ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి ఆమోదయోగ్యంగా ఉంది కేవలం ఈ విధానం బట్టే. అది ఎందుకంటే ఇప్పుడు ఈ వాహనాలండి, నేనే మిమ్మల్ని అడుగుతున్నాను వాస్తవంగా, వాహనాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాహనాలు రేషన్ బియ్యాన్ని ఊరూరికి సరఫరా చేయడము, ఆ ఊర్లోకి వచ్చిన ఏదైతే వాహనం ఉందో ఇంటింటికి సరఫరా చేస్తామని చెప్పినప్పుడు రియల్లీ నిజంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా. ఆ రోజున ఆ విధానం అద్భుతమైన విధానం బా ఇంటింటికి తీసుకొస్తా ఉంటే, సో ఈ మాదిర సరే అది జగన్మోహన్ రెడ్డి గారా, నారా లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా, బాబు గారా, ఎవరైనా కాదు, ఏ నాయకుడైనా విజన్ ఆ విధంగా ఉండాలి అని చెప్పి నేను ఫస్ట్లో అనుకున్నాను వాస్తవంగా అక్కడ.
ఓకే. ఎస్.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాహనం దగ్గరికో లేకుంటే రేషన్ డీలర్ దగ్గరికి పోవడం ఎందుకులే బా, వాహనం మన ఇంటికి వచ్చినప్పుడు అది అద్భుతంగా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ ప్రాక్టికల్గా it's a failure project.
Okay.
ఎందుకంటే ఆ వాహనం అనేది ఇంటింటికి రాలేదు, ఇంటింటికి రాలా ఆ వాహనం.
ఓకే.
ఒక పెద్ద ఊర్లో కేవలం రెండు చోట్ల ఆపేది, చిన్న ఊర్లో ఒక మూల, ఊరు స్టార్టింగ్లోనో లేదంటే ఊరు మధ్యలోనో ఆపేది ఆ వాహనం.
ఓకే. Okay.
ఆపినప్పుడు వాహనం వచ్చింది ఏ సమయానికి వస్తుంది అని ఎవరికీ తెలిసేది కాదు.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి రైతు కూలీలు కావచ్చు, రైతులు కావచ్చు, దూరంగా ఉంటాయి చేలు, ఇల్లు ఉండే కాడే చేలు ఉండవు కదా, దూరంగానో దగ్గరనో చేలు ఉన్నప్పుడు ఒకరికొకరు ఫోన్ చేసుకొని ఒకవేళ ఫోన్ సిగ్నల్స్ రాక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ తంబు వేసి రేషన్ బియ్యం తీసుకోవాలంటే అంత వ్యవధి ఈ రేషన్ బియ్యం తీసుకొచ్చినటువంటి వాహనం ఇచ్చేది కాదు. మ్యాక్సిమం ఒక అర్ధ గంట ఉండేది, వెళ్ళిపోయేది. ఈలోపు క్యూ లైన్లో కొట్లాడుకోవడం ఇవన్నీ. సో చాలామంది రేషన్ తంబేసి రేషన్ బియ్యం తీసుకునేవాళ్ళు కాదు ఆ రోజు వ్యవహారం.
ఓకే.
అందుకే నేను ఈ లక్షల గ్యాప్ ఎందుకు వచ్చిందంటే పదకొండు లక్షలు పన్నెండు లక్షలు కాంటే నిన్న మొన్న జరిగినటువంటి ఈ రేషన్ డీలర్ల కాడికే ప్రజలు పోయి తీసుకునే దానికి ఆరు ఏడు లక్షలు గ్యాప్ వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి ఇదే.
ఓకే.
సో అక్కడికి ప్రజలు రాలేరు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు ఉంటారు. ఇప్పుడు ఈ విధానంలో మనమే రేషన్ డీలర్ దగ్గరికి పోయి అక్కడి నుంచి మనకు కావాల్సిన సరుకులు తీసుకొచ్చుకుంటూ ఉంటాం.
ఓకే.
సో మనం మధ్యాహ్నం మూడు గంటల నుంచి పోతామా, సాయంత్రం ఆరుకా ఏడుకా ఎనిమిదికా అనేది మన ఇష్టం. అతను బాబాయ్ అవుతాడో పెదనాన్న అవుతాడో మామ లేకుండా ఉంటే ఏ కులస్తుడైనా మామ అన్న అక్క అని చెప్పుకునే విధానం పల్లెటూరులో ఉంది. సో దీనివల్ల రిలేషన్ పెరుగుతుంది. అంటే ఊరందరూ ఒక్క తాటిపైకి ఒక చోటకు వచ్చేదానికి ఒక మార్క్, ఒక గుడి ఎట్నో ఒక రేషన్ డీలర్ షాప్ కూడా అదే విధంగా, అంటే ప్రజలందరూ కలిసేదానికి ఒక చోటు అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి లేదండి.
అయితే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ డెలివరీ చేస్తామనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ అలాంటిది ఎక్కడ కూడా జరగలేదు అనేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. నిజమేనది?
నిజమండి. ఇప్పుడు డోర్ నిజంగా నేను చెప్తున్నా కదా, మొహమాటమే ఉన్నది. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే ఫస్ట్ నుంచే నేను విమర్శించేట అక్కడ దానిది కాదు పాయింట్. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది. కానీ ఇంటింటికి రాలా బండి, ఇంటింటికి రాలా, ఎక్కడికో ఒక మూలకు పోయి తెచ్చుకోవాలా. ఆ మూలకు పోయి తెచ్చుకునే లోపు ఒకవేళ మనం వేరే పనుల్లో ఉంటాం, ఆ పనులు దాటి మన వాహనం కాడికి వచ్చేటప్పటికి వాహనం ఆడుకోపోయి ఉంటుంది, అంటే వేరే ఊరికి పోయి ఉంటుంది. మనం మళ్ళీ ఆ ఊరికి పరిగెత్తుకుని పోయేది ఎందుకు? మన ఊర్లోనే రేషన్ బియ్యం షాప్ అది ఉన్నప్పుడు ఆ రేషన్ డీలర్ దగ్గరికి పోయి మనం ఈ రోజు కాకుండా రేపు పొద్దున పోయి తెచ్చుకుంటాం. పదహైదు రోజులు గ్యాప్ ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి. ఈ రేషన్ డీలర్ ఏదైతే మన ఊర్లో ఉంటారో అతని దగ్గర మనకు పదహైదు రోజులు వ్యవధి ఉంటుంది. ఆ పదహైదు రోజుల్లో ఏ రోజైనా పోయి మనం ఫింగర్ వేసి మనం రేషన్ తెచ్చుకోవచ్చు. అదికన్నా సర్వర్ పని చేయకుండా ఉంటే ఈ రోజు కాకుండా ఒక అర్ధ గంట తర్వాత లేదా మధ్యాహ్నం అన్నం తినేసాక అన్నం తినాకొచ్చా చిన్న ఆయనో పెదనాయనో అని చెప్పుకొని వెనకొచ్చే వెసులుబాటు మనకు ఉండాలి. కానీ ఇది it's a black mail. ఏది ఆ వాహనం ఇక్కడికి వచ్చి ఆ సమయంలో మనం అక్కడే ఉండాలా అన్నప్పుడు సరే ఇంటింటికి వచ్చి సరఫరా చేసి మనం ఒకవేళ తమ్మేయకుండా ఉంటే రేషన్ కార్డులో వేరే వాళ్ళు ఉండే తమ్మేసి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా, దాంట్లో ఏం తప్పు లేదు. అలా కూడా ఇచ్చి ఇచ్చిన పోయిన దాఖలాలు లేవు. ఎక్కడో ఒక చోట పెట్టడం అంటే బిగ్గర్ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అది. ఇక్కడ లోగుట్టు ఈ వాహనాలు ఇవన్నీ అంటే మీరు అడగాల్సిన ప్రశ్న అది. ఈ వాహనాలు అనేది పెద్ద స్కామ్.
ఓకే.
ఏదైతే one nought eight one nought four scam ఉందో వాహనాల స్కామ్, అలాంటి స్కామ్ అండి ఇది.
అయితే గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకు ముందున్న విధానాన్ని అసలు క్యాన్సిల్ చేసి ఈ వాహనాలను ఎందుకు తెచ్చారు అంటే దీని వెనక ఏమైనా స్కామ్ ఉందంటారా?
ఇప్పుడు విజయసాయి రెడ్డికి సంబంధించిన వాళ్ళ అల్లుడు అని చెప్తా ఉంటాం కదా, అరవిందో కంపెనీకి సంబంధించి ఈ కంపెనీ వాళ్ళు one nought eight one nought four వాహనాలని ఉత్పత్తి చేస్తా అంటే ప్రభుత్వానికి అమ్ముతా ఉన్నారు.
ఎస్.
దాని రేట్లు ఒకనొక టైంలో one nought eight one nought four వాహనాలు పూర్వ ప్రభుత్వంలో బాబు గారి ప్రభుత్వంలో రెండు లక్షల ఇరవై వేలు ఆ రేంజ్ లో ఉంటే ఈ యొక్క వాహనాల్ని మూడు లక్షల పై చిలుకు పెంచేశారు. అదే క్రమంలో అంటే పెద్ద స్కామ్ అది. అంటే నెల నెల దాని మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ డబ్బులు కట్టేది. ఆడ వాహనాలు రోడ్ల పైకి ఎప్పుడు తిరిగినాయో ఎవరికి వందలో ఒక పది తిరిగిన దాఖలాలు కూడా లేవు. అంటే ప్రతి దానికి మెయింటెనెన్స్ డబ్బులు గవర్నమెంట్ వాళ్ళ అకౌంట్లో వేయడం, వాళ్ళ నుంచి క్యాష్ రూపంలో డ్రా చేసుకోవడం. మద్యం స్కామ్ ఎలా జరిగిందో అదే విధంగా one nought eight one nought four వాహనాలు. ఇదే క్రమంలో ఈ మనం మాట్లాడుతున్నటువంటి రేషన్ తీసుకొచ్చేటువంటి బండ్లు స్కామ్ కూడా ఏకంగా రెండు లక్షల ముప్పై వేల పైన, అంటే ఒక ఆటో సైజు ఉంటుంది బండి, అది పెట్టి దాన్ని మళ్ళీ రెంటలకు తెచ్చి పెద్ద స్కామ్ అండి అది.
రేషన్ బియ్య వాహనాలు ఏదైతే ఉందో దేన్ని కేవలం బియ్యం స్కామ్కి సంబంధించి ఉపయోగించారు. అంటే ప్రజలు ఎవరైతే బియ్యం తీసుకుంటారో వాళ్ళకి బియ్యం ఇవ్వకుండా ఆ బియ్యాన్ని అక్రమంగా బోర్డర్ దాటియటానికి వాహనాలను ఉపయోగించారు అనేసి చాలా వరకు అంటున్నారు.
అవునండి, మీరు అద్భుతమైన ప్రశ్న. మనం పద్దెనిమిది లక్షల కుటుంబాలు తొలి రోజు లబ్ధి పొందాయని చెప్పాం.
ఓకే.
వాళ్ళు ఏకంగా కనీసం పదకొండు లక్షలు పన్నెండు లక్షలు కుటుంబాలు లబ్ధి పొందాయని.
ఎస్.
ఈ ఆరు లక్షల కుటుంబాలు కాదు, సరే ఐదు లక్షల కుటుంబాలు అనుకుందాం. ఐదు లక్షల కుటుంబాలకు సంబంధించిన పది పది కేజీలు బియ్యం కావచ్చు, లేదా ఇరవై కేజీలు బియ్యం, ముప్పై కేజీలు బియ్యం ఒక కుటుంబాన్ని వ్యక్తులు బట్టి ఉంటుంది.
ఎస్. ఉంటుంది.
ఆ మొత్తం బియ్యం ఎక్కడికి పోయేటి? ఈ ఏకంగా మనం ఏదైతే కాకినాడ పోర్టు గురించి మాట్లాడుతున్నామో అక్కడికి తరలించక తీసుకెళ్లేవాళ్ళు. ముందు ఈ రేషన్ తీసుకెళ్లే వాహనాలన్నీ పోయి జిల్లా కేంద్రానికి తీసుకెళ్లేవాళ్ళు. ఇటువంటి ప్రతి పల్లెటూరుకి సంబంధించిన వాహనాలు ఏవైతే వస్తాయో అన్ని ఏకకాలంలో కాకినాడ పోర్టు వరకు తీసుకెళ్లి డంప్ చేసేవాళ్ళు. అప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండింది ఎవరు? కొడాలి నాని. కొడాలి నాని, పేరు నాని, వల్లభనేని వంశీయులు ఉన్న విషయం మనకు తెలుసు. ఆ కాకినాడ పోర్టుకు సంబంధించిన ఏదైతే పీడిఎఫ్ బియ్యం తరలించే అక్రమ కేసులో నాళ్ళు అనేక ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు ఆలుమొగులు. ఎవరంటే పేరు నాని, ఆయన సతీమణి. ఆయన కూడా ఈ కేసులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారో ఆ ట్వీట్ యొక్క సెగ పేర్ని నాని ఖచ్చితంగా తగలనున్నదని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.
అయితే గత చంద్రబాబు గారి ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ప్రభుత్వాలు కావచ్చు, కే రేషన్ బియ్యం కాకుండా ఇంకా చాలా సరుకులు ఇచ్చాయి. బియ్యం అంటే ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఓన్లీ బియ్యం, పంచదార, కందిపప్పు మాత్రం ఇచ్చేవాళ్ళు. కానీ చంద్రబాబు గారి గవర్నమెంట్లో నూనె, చింతపండు, సంథింగ్ సంథింగ్ చాలా ఐటమ్స్ ఇచ్చేవాళ్ళు.
అవును,
కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం బియ్యం, పంచదార, కందిపప్పు మాత్రమే ఎందుకు ఇచ్చాడంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ. ఇప్పుడు వాహనాలు డీజిల్ అంటారు.
అంటే జస్ట్ మూడు ఐటమ్స్ ఇవ్వటం కోసం ఈ వెహికల్స్ ఉపయోగించాలా అనేసి చాలా మంది అంటున్నారు.
అవును, అదే అండి. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి రేషన్ డీలర్లు ఒక మొత్తం రాష్ట్రంలో ఏకంగా ఇరవై తొమ్మిది వేల పైచిలుకు మంది రేషన్ డీలర్లు.
ఎస్.
అంటే ఎంతమందికి ఉపాధి? వాళ్ళకి దాదాపు పదివేల పైచిలుకు జీతాలు ఇస్తున్నట్లు మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానంలో ఒక డ్రైవర్ ఉంటాడు, అతనికి ఒక పదివేలు, ఒక హెల్పర్ ఉంటాడు, అతనికి ఇంచుమించు పది నుంచి ఐదు వేల దాకా ఎంత సంథింగ్ ఉంది. వీళ్ళిద్దరే కదా ఉద్యోగస్తుల.
ఎస్.
అది కూడా పెద్ద స్కామ్. ఏది ఆ మెయింటెనెన్స్కి ఆ వాహనానికి సంబంధించిన డీజిల్ ఆ ఖర్చు ఈ ఖర్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్కామ్ రూపంలో డబ్బులు దోచుకుంటా ఉంటాడు.
ఎస్.
కానీ వీళ్ళు నేను చెప్పినటువంటి ఇరవై తొమ్మిది వేల మంది కుటుంబాలు పదివేల పదివేల రూపాయలు వాళ్ళకి నెల పొద్దుకు డబ్బులు తీసుకొని వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఇది రియల్ తీసుకెళ్లే విధానం. కానీ ఈ మెయింటెనెన్స్ ఖర్చు ఏదైతే మనం మిగిలిచ్చారంటే, అంటే సంవత్సరానికి ఎనిమిది వేల కోట్ల నుంచి తొమ్మిది వేల కోట్లు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది.
Yes.
ఈ డబ్బుతో చంద్రబాబు గారు అప్పుడు చంద్రాన్న కానుక అని చెప్పి, లేకుండా ఉంటే రంజాన్ తోఫా అని చెప్పి అవి ఇవి ఇచ్చుకుంటా వచ్చారు.
Yes. Yes.
ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్లు ఒక సంవత్సరానికి ఆ రేంజ్లో మిగిలేది. ఈ మెయింటెనెన్స్ ఖర్చుతో జగన్మోహన్ రెడ్డి అంతకుమించి చేయలేక దాంతోపాటు స్కామ్లో ఆ డబ్బు మిగిలించుకోవాలా మిగిలించుకోవాలన్నా లేకుంటే ప్రజలకి పంచదార లేకుండా అంటే ఏదైనా చింతపండు, కందిబేడలు, ఇలా ఏదైనా సబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు అండి. గుడ్ల సబ్బులు అనేక రకాలు ఇచ్చేవాళ్ళు.
Yes. Yes.
ఇవన్నీ సబ్బియ్యం కూడా ఇచ్చేవాళ్ళు, సగ్గుబియ్యం అంటారు కదా, అవి కూడా ఇచ్చేవాళ్ళు.
Yeah! సగ్గుబియ్యం.
అవన్నీ చంద్రబాబు గారు ఇచ్చేవాళ్ళు. వీళ్ళు అవి ఏవి ఇచ్చేవాళ్ళు కాదు, కేవలం మూడు ఐటమ్సే.
కేవలం మూడు ఐటమ్సే.
అది నామకే వాస్తే,
అచ్చా! అయితే ఈ రేషన్ బియ్యం వాహనదారులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన ఓనర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, ఈ మధ్యకాలం ధర్నాలు చేస్తున్నారు, మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇవ్వాలనేసి. అసలు ఈ ఉద్యోగాలు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు ఆ వెహికల్స్ అనేసి ప్రస్తుత గవర్నమెంట్ ఆరోపిస్తుంది. దీని గురించి ఏమంటారు?
అది అక్షర సత్యం. ఇప్పుడు వాలంటీర్లలో ఎవరైనా ఒక టీడీపీ వ్యక్తి ఉన్నారు మీరు చెప్పగలుగుతారా?
లేదు.
రాసిస్తా కావాలంటే.
ఓకే.
ఎందుకంటే పల్లెటూరు వాతావరణంలో మీకు తీక్షణంగా పరిశీలించే మనకు అర్థమవుతుంది.
ఎస్.
ఇప్పుడు ఆ కొండల పైన లేకుండా అంటే ఎక్కడంటే అక్కడ పల్ పొలాలు పక్కన ఇవి సైడ్ కాలంలో లోడుతూ ఉంటారు. ఈ ఉపాధి హామీ కూలీల దగ్గర పని చేపించి ఆ వాళ్ళు ఎంతమంది వచ్చారు లిస్ట్ రాసుకునే వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్. అతను ఎవర్రా అంటే పలానా ప్రభుత్వం ఉండేవాళ్ళే ఉంటారు, ఖచ్చితంగా అండి ఇది.
Yes.
వైసీపీలో ఆ ప్రభుత్వంలో ఉండేవాళ్ళే ఉండేవాళ్ళు. తర్వాత ఇంకా వీళ్ళు టీడీపీ వాళ్ళు ఈ యొక్క రాజకీయ ఏదో దురద అంటారు ఏదైనా అనుకుంటారు కదా, అది లేదు. వాళ్ళు ఉండేవాళ్ళే చాలా మంది ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నారు. వీళ్ళు ఆ పని ఏం చేయలే, వాళ్ళు తీసేసి వాళ్ళు నోరు కొట్టే కడుపు కొట్టే వ్యాపారం ఏం చేయలే.
Yes.
అప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లు వాళ్ళే, వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళే. ఇప్పుడు ఈ వాహనాలకు సంబంధించి ఇంత అక్రమం జరుగుతూ ఉంటే టీడీపీ వాళ్ళు ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళకి చెక్ చేపించే విధంగా లేదంటే అనేక మీడియాల్లో ప్రతిరోజు ఎలివేట్ చేస్తారు కదా.
Yes. Yes.
ఈ రేషన్ బియ్యానికి సంబంధించి ఆ వాహనదారుల యొక్క డ్రైవర్ కావచ్చు, హెల్పర్ కావచ్చు, టీడీపీ వాళ్ళు అంటే ఆ ఛాన్స్ టీడీపీ వాళ్ళ చేతికి ఇవ్వకుండా జాగ్రత్త పడి అంతా వైసీపీ కార్యకర్తలనే ఏదో ఒక విధంగా ఏదో ఒక దాంట్లో వీళ్ళకి లబ్ధి చేకూర్చాలని చెప్పి వైసీపీ కార్యకర్తలకే ముందుండి. అది స్కామ్. మామూలుగా అయితే బతికితే ఏం తప్పలేదండి, ఒక స్కామ్ కు తోడ్పాటు అందించే విధంగా వాళ్ళు కూడా స్కామ్ లో పరోక్షంగా ఇరికిచ్చారు. పేదలు తినే రేషన్ బియ్యానికి ఇందాక మనం చెప్పాం కదండి, ఎనిమిది వేల కోట్ల నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయల మేర ఇది స్కామ్ అని. దాన్ని సక్రమంగా కనుక వాడినంటే ఈ దొడ్డు బియ్యం అంటారు కదా, ఇంత లావు వచ్చే బియ్యం, అది కాకుండా సన్న తరహా బియ్యం సప్లై చేసినచ్చు.
Yes. అయితే కొడాలి నాని గారు సన్న బియ్యం ఇస్తామనేసి ప్రకటించారు కదా, సన్న బియ్యం ఏ రోజు ఇవ్వలేదంటారా?
ముందు వాళ్ళు పేపర్ పైన పెట్టినప్పుడేమో వాళ్ళ ఆలోచన బాగానే ఉండింది.
ఆ యాన్ల మీద రాసుంటాయండి సన్న బియ్యం అనేసి రాసుంటాయి.
అది దోశ పిండి కొట్టుకునేదానికి, ఇడ్లీ పిండి కొట్టుకునేదానికి పనికొచ్చాయి తప్ప అది ప్రశాంతంగా తినేదానికి, కడుపులో పోయినప్పుడు అది ముద్ద ముద్ద అవుతుంది.
ఓకే. ఓకే.
అది తినేదానికి అందరూ తినే తినలేరండి.
ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్కారం అండి.
ధన్యవాదాలు.